హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ సుజాత, ఎంఎస్ ఫుడ్స్. ఈరోజు నేను క్యాలీఫ్లవర్తో ఒక మంచి కర్రీ చేస్తున్నానండి. క్యాలీఫ్లవర్ ఒకటి తీసుకొని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. గోంగూర వేసుకుంటే చాలా బాగుంది క్యాలీఫ్లవరు. ఇలా మొత్తం వలిసేసి శుభ్రంగా కడిగేసి ఇలా త్రీ టైమ్స్ కడుక్కోవాలి. దీన్ని ఒక డేక్షాలో మొత్తం వేసేసి ఒక ఫైవ్ పచ్చిమిర్చి ఇలా కట్ చేసేసుకోవాలి. ఒక స్పూన్ కళ్ళుప్పు వేసి కొంచెం వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ సరిపోతుందండి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ కట్ చేసుకున్నది మొత్తం ఒక పెద్ద డేక్షాలు వేసి ఇది కూడా టూ టైమ్స్ కడిగేసుకొని ఉడకబెట్టడానికి ఒక వీలుగా ఉండే ఒక డేక్ష తీసుకొని ఇందులో వేసేసి కొంచెం వాటర్ వేసుకొని కొంచెం మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కళ్ళుప్పు వేసి మూత పెట్టేసుకుని ఇది కూడా బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు గోంగూర ఉడికిపోయింది. దీన్ని కలిదిప్పుకొని పక్కన పెట్టుకుందాం. క్యాలీఫ్లవర్ కూడా ఉడికిపోయిందండి. ఈ రెండు పక్కన పెట్టుకొని ఇప్పుడు తాలింపు కోసం ఒక ఒక డేక్ష పెట్టి ఇందులో మూడు స్పూన్లు ఆయిల్ వేసి రెండు ఆనియన్స్ సన్నగా కట్ చేసేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి, తిరగమాత గింజలు, జీలకర్ర, ఒకటి ఎండుమిర్చి వేసేసి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసి ఇది కూడా పచ్చాసన పోయేంత వరకు వేయించుకొని నాలుగు టమాటాలు సన్నగా కట్ చేసి వేయించుకొని బాగా ఉడకనివ్వాలి. ఇందులో ఒక స్పూన్ ఉప్పేసి మూత పెట్టుకుంటే ఉడికిపోతుంది. ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇలా బాగా చేసుకుంటే గ్రేవీగా వస్తుందండి. హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసేసి ఇది బాగా ఈ మసాలా మొత్తం పట్టేలాగా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇందులో ఇది కొంచెం ఉడికిదాకా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్లో ఉడకనివ్వాలి క్యాలీఫ్లవరు.
ఇలా దగ్గర పడి కొంచెం ఉడికిన తర్వాత ఈ మిక్స్ చేసుకున్న గోంగూరని ఇందులో వేసేసి ఇది మొత్తం బాగా కలుపుకుంటూ ఒక టెన్ మినిట్స్ రెండు కలిసి ఉడకనివ్వాలి. క్యాలీఫ్లవర్ ఎలా వండినా కానీ కొంతమందికి సరిగా ఇష్టం ఉండదండి. ఇలా గోంగూర వేసి కొంచెం పుల్ల పుల్లగా వండితే ఇది చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, అందరూ ఇష్టపడతారు. ఇది రైస్ లెగ్ కానీ చపాతీ లెగ్ కానీ చాలా బాగుంటుంది. ఎవరైనా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది బాగా. ఇది మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఇప్పుడు గోంగూర మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు ఇంకా రెండు కలిసి కొంచెం ఉడకనీయటానికి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి కొంచెం బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని, సరిపోతే కొంచెం ఉప్పు వేసుకోవాలి. నాకైతే కొంచెం ఉప్పు పడుతుంది. ఇలా హాఫ్ స్పూన్ ఉప్పేసి బాగా మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకుంటే ఇలా మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. చూసారా, దగ్గర పడి మొత్తం కలిసి ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికిపోతే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching. Bye bye.